Mahashivratri విశేషమైన పర్వదినం. శివానుగ్రహం చాలా విశేషంగా ఉండటం వల్ల ఒక జీవిత పర్యంతానికి సరిపడినంత ఉపాసన ఈ రోజున చేసుకోవడానికి సాధ్యమవుతుంది. అంతటి పవిత్రమైన వాటిలో ఒక తిథి మహాశివరాత్రి. అందుకే జన్మకో శివరాత్రి అని పేరు వచ్చింది. జన్మలో ఓ మంచి శివరాత్రి అయినా శివ అనుగ్రహం పొందేలా గడపగలిగితే ఆ శివరాత్రి సరిపోతుంది ఓ జీవితకాలం పుణ్యానికి. అంత విశిష్టమైనది మహాశివరాత్రి. మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి వేళ సృష్టిలో తొలిదైవమైన మహాదేవుడు లింగాకారంలో ఆవిర్భవించాడు. అది ఎంత పెద్ద లింగం అంటే యజుర్వేదం దాని గురించి చెప్తోంది. పాతాళం కంటే కింద నుంచి పైనటువంటి అంతరిక్షం కంటే పై వరకు ఓ జ్యోతిర్లింగం ఆవిర్భవించింది. అది ఎలా అంటే కరచరణాదులు లేకుండా అపురూప రూపి అంటారు ఆ శివలింగాన్ని. అంత పెద్ద శివలింగం జ్యోతి స్వరూపంతో ఆవిర్భవించింది. అంత పెద్ద జ్యోతి స్వరూపమైనటువంటి శివలింగం జ్యోతిర్లింగం కాబట్టే అది అజ్ఞానపు చీకట్లను పోగొడుతుంది. అంతటి అద్భుతమైనటువంటి శివలింగం ఆవిర్భవించేటువంటి రోజునే మహాశివరాత్రిగా మనం శివయ్యని కొలుస్తాం. మనకి ఒక్కో తిథిని ఎలా చేసుకోవాలో తెలిపే ఋషిప్రోక్తమైన కల్పం ఉంటుంది. దాని ప్రకారం మహాశివరాత్రి ఉపవాసం, జాగరణ రెండూ చేసేటువంటి తిథిగా చెప్పబడింది. అందుకే మహాశివరాత్రి రోజున అంటే బ్రాహ్మీ ముహూర్తాన నిద్రలేచి నిత్య కర్మానుష్ఠానం పూర్తి చేసి పరమశివుడిని విశేషంగా ఆరాధించాలి. ఉపవాసాలు చేయాలి, జాగరణలు చేయాలి. సకల పాపాలు తొలగిపోయే ఈ మహాద్భుతమైన రోజు అందరూ చల్లగా ఉండాలని, అంతా వ్యాపించినటువంటి శివలింగం చల్లబడాలని సహజంగానే శివుడికి శివలింగాలకి పూజలు చేస్తారు. సహజంగా శివలింగంపై చంద్రబింబం ఉన్న కారణం చేత ఆ చంద్రుడి నుంచి స్రవించేటువంటి అమృత ధారల చేత శివలింగం నిత్యం చల్లబడుతూ ఉంటుంది. దానికి సంకేతంగా శివాలయంలో శివలింగంపై దారాపాత్ర ఉంచి అందులోంచి సన్నటి దార ఎప్పుడూ పడేట్లుగా ఉంచుతారు. మనం కూడా ఆ మహాశివరాత్రి రోజున పార్థివలింగం చేసి కానీ లేదా శివాలయంలో ఉండేటువంటి శివలింగాలకు అభిషేకం చేస్తే శివలింగాలు చల్లబడతాయి. లింగం చల్లబడింది అనే మాట అంటే అందరూ చల్లగా ఉండాలని, ఈ విశ్వం చల్లగా ఉండాలని మనం కోరుకుంటాం. మహాశివరాత్రి రోజున శివలింగానికి ఆరాధన చేసి అభిషేకం చేస్తే శివలింగం చల్లబడుతుంది. అప్పుడు లోకమంతా చల్లబడుతుంది, అందరి కోరికలు తీరుతాయి. అందుకే లోకమంతా చల్లగా ఉండడానికి అందరూ తమ వంతుగా మహాశివరాత్రి రోజున మహాదేవుణ్ణి ఆరాధిస్తారు, శివలింగానికి అభిషేకం నిర్వహిస్తారు. అంతటి మహిమాన్విత శివరాత్రి రోజున శివారాధన చేసి శివుడి అనుగ్రహం పొందడం అంటే కొన్ని కోట్ల సంవత్సరాలు వస్తున్న అజ్ఞానపు చీకట్లు తొలగిపోయి జ్ఞానజ్యోతి వెలుగుతుంది. ఆ జ్ఞానం కలిగితే ఇక మళ్ళీ పుట్టాల్సిన అవసరాన్ని పోగొట్టుకుంటాం. అందుకే జన్మానికి ఒక శివరాత్రి అయినా చేయండి అంటారు పెద్దలు.
Maha Shivratri రోజున ప్రతి ఒక్కరూ శివాలయాలకు వెళ్ళి శివార్చన చేసుకోవాలి. శివరాత్రి రోజున ఒక్క బిల్వదళంతోనైనా అర్చన చేయటం, తుమ్మి పూలతో అర్చన చేయటం, పంచామృతాలతో అభిషేకం చేయటం, ఈ కాలంలో దొరికే పుష్పాలతో ఈశ్వరార్చన చేయటం, భాగవతులు అందరూ కూర్చొని చక్కగా భజనలు చేయటం, స్తోత్రాలు వినటం, ముఖ్యంగా శివనామ స్మరణతో గడపటం ఎంతో అవసరం. వీటితో పాటు జాగరణ చేయటం కూడా ఎంతో మంచిది. ఇవన్నీ మహాశివరాత్రి రోజున ఆచరిస్తే జన్మ జన్మల పాపాలు నశించిపోతాయని మన పూర్వం నుంచి వస్తున్న ఆచారం. మహాశివరాత్రి రోజున రోజంతా ఉపవాసం ఉండి రాత్రంతా మేల్కొని శివారాధన చేయటం వల్ల ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజున చేసే రుద్రాభిషేకం, శివుడిని బిల్వదళాలతో పూజించడం, ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రం జపించటం ఎంతో శుభప్రదం. శివరాత్రి రోజున ఉదయమే నిద్రలేచి స్నానాదులు ముగించుకొని తెల్లటి దుస్తులు ధరించి శివుడిని పూజించడం ద్వారా పరమశివుడి అనుగ్రహం పొంది ఆర్థిక ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండటం, జాగరణ చేయటం ఎంతో విశిష్టమైనది. పరమశివుడికి పాలు, తేనె, పెరుగు, నెయ్యి, పంచదారతో అంటే పంచామృతాలతో అభిషేకం చేయటం, బిల్వపత్రాలతో పూజించడంతో జీవితంలో ఉండే కష్ట నష్టాలన్నీ తొలగిపోతాయి. ఓం నమశివాయ అనే మంత్రపఠనం లేదా రుద్రాష్టకం ద్వారా పఠించటం ద్వారా రాహుకేతు దోషాలు, శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక మహాశివరాత్రి ఎంతో విశిష్టమైన పర్వదినం. ఈ రోజుల పేదలకు, సాధువులకు దాన ధర్మాలు చేయటం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. ఈ నియమాలు పాటిస్తూ పరమశివుడి అనుగ్రహం కలిగితే మన కష్టాలన్నీ తొలగిపోతాయి. జీవితంలో ప్రశాంతత, శ్రేయస్సు లభిస్తాయి. ఇంతటి విశిష్టమైన ఈ రోజున మహాశివుణ్ణి ఖచ్చితంగా దర్శించుకొని ఆ స్వామి అనుగ్రహాన్ని పొందండి. మీ జీవితం సుఖప్రదం అవుతుంది. ధర్మబద్ధంగా బతుకుతారు. ఓం నమ శివాయ. ఆ శివయ్య అనుగ్రహం మీ అందరికీ కలుగుగాక.